బ్రేకింగ్ చూస్తున్నాం. మందు బాబులకు ఏపీ ప్రభుత్వం బంపర్ ఆఫర్. ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఏపీలో అయితే చంద్రబాబు నాయుడు సర్కార్ అయితే మందు బాబులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది అనుకోవచ్చు. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మందు బాబులకు బంపర్ ఆఫర్, మద్యం కొంటే ఇక ప్రభుత్వం తాజా నిర్ణయం. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మద్యం రెవెన్యూ పెంచుకునే మార్గాలకు ఆమోద ముద్ర వేసింది. కొత్త బార్ల పాలసీతో పాటుగా మందుబాబులకు ఊరట ఇచ్చే నిర్ణయం కూడా వెల్లడించింది. వీటితో పాటుగా నూతన బార్ పాలసీలో భాగంగా వైన్ షాపుల తరహాలో బార్లలోనూ కల్లు గీత కార్మికులకు 10% కేటాయించాలని, ఫీజులో 50% రాయితీ ఇచ్చి ప్రోత్సహించాలని అయితే తీర్మానించింది. ఏపీ ప్రభుత్వం నూతన బార్ పాలసీకి ఆమోదం తెలిపింది. కాగా సుదీర్ఘకాలంగా ఎక్సైజ్ శాఖ వేచి చూస్తున్న నిర్ణయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బార్ షాపులకు అనుబంధంగా పర్మిట్ రూములకు అనుమతి ఇవ్వాలన్న ప్రతిపాదనను మంత్రివర్గం ఆమోదించింది. మద్యం దుకాణాల వద్ద పర్మిట్ రూమ్స్ పైన గతంలో మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలపలేదు. అయితే ఎక్సైజ్ శాఖ ఈ ప్రతిపాదన పైన పలుమార్లు ప్రభుత్వానికి వినతులు పంపింది. ఇప్పటికే మద్యం షాపుల వద్దనే తాగుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో పర్మిట్ రూమ్స్కు అనుమతి ఇవ్వాలని కూడా కోరింది. దీనికి తాజాగా జరిగిన మంత్రివర్గ భేటీలో ఆమోద ముద్ర వేశారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకుండా లా అండ్ ఆర్డర్ సమస్యలు రాకుండా ఉండేందుకే పర్మిట్ రూములు ఏర్పాటు చేస్తున్నామని ప్రభుత్వం వెల్లడించింది. ఇక బార్ల పాలసీ పైన పలు నిర్ణయాలు కూడా తీసుకున్నారు. బార్ లైసెన్స్ ఫీజును 5 లక్షలుగా నిర్ణయించింది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు బార్ల వేళలు ఉండాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. కాగా నూతన బార్ పాలసీ 2025 సెప్టెంబర్ 1 నుంచి 2028 ఆగస్టు 31వ తేదీ వరకు అమల్లో ఉంటుంది. ఏపీ వ్యాప్తంగా 840 బార్లకు లైసెన్సులు ఇచ్చేందుకు టెండర్లు పిలవనున్నారు. గతానికి భిన్నంగా ఈసారి లాటరీ విధానాన్ని తీసుకురానున్నారు. పారదర్శకత కోసం మార్గాన్ని ఎంచుకున్నారు. ఇదే సమయంలో తమ వృత్తిలో ఉన్నవారికి జీవనోపాధిని మరింత స్థిరంగా మార్చేందుకు 50% రాయితీతో బార్ లైసెన్సులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. 10% రిజర్వేషన్ కూడా కల్పించనుంది. ఈసారి లైసెన్స్ ఫీజులను సమతుల్యంగా వ్యాపారదారుల సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్ణయించారు. జనాభా 50,000 లోపు ఉంటే లైసెన్స్ ఫీజు 30 లక్షలు, 50,000 నుంచి ఉంటే 5 లక్షల లోపు అయితే 55 లక్షలు, 5 లక్షల పైగా జనాభా ఉన్న నగరాల్లో 75 లక్షలు నిర్ణయించారు. పట్టణ స్థాయి జనాభా పరిమాణం బట్టి వ్యాపార ఫీజులు ఖరారు చేశారు. కొత్త పాలసీలో బార్లకు ఉదయం 10 నుంచి రాత్రి 11 గంటలకు పనిచేయడానికి అనుమతి లభించింది. పాలసీ అమల్లోకి వచ్చే ముందు గ్రీన్ పీరియడ్ కూడా పాటించనున్నారు. సో ఇది ఏపీలో అయితే చంద్రబాబు సర్కార్ అయితే మందుబాబులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పర్మిట్ రూమ్లకు కూడా మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపింది. సో ఇది ఓవరాల్ వీడియో. వీడియో సెలెక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you, thank you for watching. 500 సబ్స్క్రైబర్లు అయితే మనం ఉన్నాం. ఒక 1 మంత్ 2 మంత్స్లోనే మనం 500 సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయ్యాం. Thank you, thank you for watching. మీరైతే సపోర్ట్ చేస్తున్నందుకైతే ప్రత్యేకంగా అభినందనలు. Thank you, thank you for watching.